హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటికాయ ఫ్రై అండి. ఎప్పుడూ చేసేలా కాకుండా ఈ విధంగా నేను చేసినట్టు ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలా చేశాను ఏంటి అనేది మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి అరటికాయలను అయితే ఒక 4 అరటికాయలు తీసుకొని పైన ఉన్న తొక్కనైతే తీసేసుకోవాలి, నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న అరటికాయలను అయితే ఒక్కొక్కరు తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒక 2 విజిల్స్ అయితే ఉడికించుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఈ విధంగా ఉడికించుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక 3 స్పూన్లు వచ్చేసి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి శనగపప్పు వేసుకోవాలి. తర్వాత మినపప్పు వేసుకోవాలి హాఫ్ స్పూను. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, తర్వాత పచ్చిమిర్చి రెండు వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేసుకోవడం వల్ల ఫ్రై టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అయితే బాగా పోపు అయితే ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఇంగువ అయితే ఒక పావు స్పూన్ వచ్చేసి ఇంగువ అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు వచ్చేసి మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి అరటికాయలు అయితే ఉడికించుకుని వేసుకోవాలి. ఈ విధంగా అరటికాయలను వేసుకొని ఈ విధంగా గరిటతో అయితే స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉడికించుకున్న అరటికాయలను అయితే ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఫైనల్గా ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తరువాత అయితే అందులోకి అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వచ్చేసి అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా అల్లం ముక్కలు వేసుకున్న తర్వాత అందులోకి ఒక 2 స్పూన్లు వచ్చేసి చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఈ విధంగా అల్లం ముక్కలు చింతపండు రసం కూడా వేసుకొని ఆవపొడి అయితే ఒక 2 స్పూన్లు వచ్చేసి ఆవపొడి అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది కూర వచ్చేసి. ఈ విధంగా ఆవపొడి వేసి చేయడం వల్ల ఫ్రై అయితే అరటికాయ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినప్పుడే అందులోకి పావు స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా అరటికాయ ముక్కలకి సాల్ట్ అంతా బాగా పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా ఫైనల్గా ఈ విధంగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే అరటికాయ ఫ్రై అయితే తయారైపోతుంది. చాలా చాలా బాగుంటుంది. అరటికాయ ఆవు పెట్టిన కూర చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా అరటికాయ ఫ్రై అయితే తయారైపోయింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈ కర్రీ వచ్చేసి రైసు చపాతీలకు చాలా చాలా బాగుంటుంది. సాంబారు పప్పుతో సైడ్ డిష్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందండి నాకు కామెంట్ పెట్టండి. Bye bye.